నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. ఏ కార్గో ఇవ్వని ఆఫర్లు క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా యూసఫ్ కార్గో వారు ఇస్తూ ఉన్నారు. అలాగే యూసఫ్ కార్గో ద్వారా మీరు సామాన్లు పంపిస్తే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఎటువంటి ఇన్సూరెన్స్ ఛార్జీలు కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ పూర్తిగా ఉచితం. ఇక్కడ ఎలా తూకం వేసి మీ యొక్క సామాన్లు తీసుకుంటారో మీ ఇంటి దగ్గర కూడా మీ యొక్క సామాన్లు తూకం వేసి జాగ్రత్తగా మీ ఇంటి దగ్గర ఇస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు రాత్రి 12 గంటల నుంచి కువైట్లో కొత్త చట్టం అమల్లోకి రానుందన్నమాట. కాబట్టి కువైట్కు వచ్చే భారతీయులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా లగేజీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కొత్త చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అరికట్టడం అన్నమాట. అలాగే ఎవరైనా కువైట్లోకి మాదక ద్రవ్యాల అక్రమ రవాణా చేస్తే కానీ అటువంటి వారిపైన ఎటువంటి దయ లేకుండా జీవిత ఖైదు లేదా మరణశిక్ష విధిస్తామని చెప్పేసి కువైట్ ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి ఈ రోజు రాత్రి 12 గంటల నుంచి కొత్త చట్టం అమల్లోకి వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్కు వస్తూ ఉన్న మన భారతీయులు మీ యొక్క లగేజీని 1కి 2 సార్లు అయితే తనిఖీ చేసుకోండి. పొరపాటున ఎవరైనా మీకు తెలియని వారు కానీ బంధువులు కానీ ఏదైనా లగేజీ ఇస్తే 1కి 2 సార్లు చెక్ చేయించుకోండి. అలాగే మీరు ఏదైనా ట్యాబ్లెట్లు తీసుకొని వస్తూ ఉంటారు కదా, మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, చాలామంది కువైట్లో అనారోగ్యంతో ఉంటే కానీ అటువంటి వారికి మీరు ట్యాబ్లెట్లు తీసుకొని వస్తూ ఉంటే కానీ డాక్టర్ గారి యొక్క ప్రిస్క్రిప్షన్ అనేది, డాక్టర్ గారి చీటీ అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. కువైట్ ఎయిర్పోర్టుకు చేరుకున్న తర్వాత అధికారులు తనిఖీలు చేసినప్పుడు మీ లగేజీని స్కాన్ చేసినప్పుడు ట్యాబ్లెట్లు మరియు ఏదైనా సిరప్లు బయటపడితే కానీ దానికి సంబంధించిన డాక్టర్ గారి యొక్క ప్రిస్క్రిప్షన్ రసీదు కానీ ఉంటే కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. రసీదు లేకుండా ఉంటే కానీ ఆ యొక్క ట్యాబ్లెట్లు కువైట్లో నిషేధిత ట్యాబ్లెట్లు అయితే కానీ మిమ్మల్ని కువైట్ ఎయిర్పోర్ట్లోనే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ట్రమోడోల్ ట్యాబ్లెట్లు అనేది కువైట్లో నిషేధించారు. కాబట్టి ఆ యొక్క ట్యాబ్లెట్లు ఎవరూ తీసుకురావద్దండి. ఇతరులు ఎవరైనా చెన్నై కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లలో మన తెలుగు వారు మరియు మీకు ఏజెంట్లు ఎవరైతే వీసా తీసిన వారు కావచ్చు, లేకపోతే మీకు మెడికల్ అన్ని చేపించిన ఏజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైనా పార్సల్స్ ఇస్తే తీసుకురావద్దని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఒక వారం రోజుల కిందట మనం చూసుకుంటే ఒక మహిళకైతే ఒక ఏజెంట్ అయితే పౌడర్ రూపంలో ఉన్న ఒక ప్యాకెట్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆ యొక్క మహిళ కువైట్కు వస్తూ ఉంటే ఎయిర్పోర్ట్లో అధికారులు ఆ యొక్క లగేజీని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత పౌడర్ లాంటి ప్యాకెట్ని అయితే కనుగొని ఆమెను వెనక్కి రప్పించి ఆ ప్యాకెట్ను పారవేయించి ఆమెను మళ్ళా పంపించడం జరిగిందనమాట. నిజంగా ఎయిర్పోర్ట్ అధికారులకు ధన్యవాదాలు తెలుపుకోవచ్చు అనమాట. ఆమె కానీ అదే పౌడర్తో కానీ కువైట్లో దిగి ఉంటే కానీ కువైట్ ఎయిర్పోర్ట్లోనే ఆమెను అరెస్ట్ చేసిందనమాట. కాబట్టి ఏజెంట్ ఇచ్చినా కానీ ఎవరిచ్చినా కానీ నాకు తెలిసి లగేజీ తీసుకురాకపోవడమే మంచిది. దయచేసి ఇతరుల లగేజీ తీసుకొని వచ్చి దయచేసి కువైట్ మరియు గల్ఫ్ దేశాల్లోని జైళ్లలో ఎవరు మగ్గవద్దని చెప్పి కోరుకుంటూ, కువైట్లో ఈరోజు అర్ధరాత్రి 12 గంటల నుంచి కొత్త చట్టం అమల్లోకి వస్తూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా కువైట్కు చేరుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.